దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ ల్యాండ్ చెలుపు మొత్తం 14 ఎకరాలు ఒకటే బిట్టు. 14 ఎకరాలు ఒకటే బిట్టు. ఒక ఎకరము 8 లక్షల రూపాయలు మాత్రమే. పక్కా రిజిస్ట్రేషను, డాక్యుమెంట్ క్లియరు. ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంకు లోన్ వస్తుంది. ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా independent houses, duplex house, villas, open plots, agriculture lands, open plots, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజులు అమ్మే బాధ్యత నాది. మీ properties independent houses, duplex house, villas, open plot, agriculture lands, commercial properties, మీ ప్రాపర్టీస్ ఏదైనా ఏపీ మరియు తెలంగాణ, కర్ణాటక మన మూడు రాష్ట్రాలు మీ ప్రాపర్టీస్ ఎక్కడున్నా ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ 100% 10 రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు సార్. ప్లీజ్ సార్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. 14 ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం 8 లక్షల రూపాయలు మాత్రమే. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి సార్. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు sir. Please sir. Sir good morning sir.
Good morning sir, చెప్పండి సార్.
సార్ ల్యాండ్ వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేశారు. ఎన్ని ఎకరాలు సార్ ఇది?
14 ఎకరాలు సార్, ఒకటే బిట్టు.
14 ఎకరాలు ఒకటే బిట్టు. ఈ ల్యాండ్ వీళ్ళు కొన్నదా పిత్రాజితం ల్యాండా?
కొన్న ల్యాండే సార్.
కొన్న ల్యాండ్. ఈ ల్యాండ్ కొని ఎన్ని సంవత్సరాలు అవుతుంది వీళ్ళు ల్యాండ్ కొని?
ఈ 30 సంవత్సరాలు అవుతుంది.
వీళ్ళు ల్యాండ్ కొని 30 సంవత్సరాలు అవుతుంది. ఈ ల్యాండ్కి పాసు పుస్తకాలు, 1B అడంగాలు, డాక్యుమెంట్ అన్ని క్లియర్గా ఉన్నాయా?
అన్నీ క్లియర్గా ఉన్నాయి సార్.
ఓకే. ఆన్లైన్ ఎక్కువ ఉందా?
ఆన్లైన్ ఎక్కుంది.
పాసు పుస్తకాలు ఉన్నాయా సార్?
ఉన్నాయి సార్.
ఓకే. ఈ 14 ఎకరాల్లో కరెంట్ ఉందా?
కరెంటు ప్రస్తుతానికి లేదు సార్.
కరెంట్ లేదు. ఓకే. బోర్ ఉందా?
బోర్లు లేవు.
కరెంట్ లేదు, బోర్ లేదు. ఈ ల్యాండ్కి కరెంట్కి ఎంత దూరంలో ఉంది?
1 కిలోమీటర్ దూరంలో ఉన్నాయి.
1 కిలోమీటర్ దూరంలో ఉంది. ఓకే. ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
కనిగిరి, ప్రకాశం జిల్లా కనిగిరి, దిర్శవంశ అని.
ప్రకాశం జిల్లా కనిగిరి మండలం, కనిగిరి మున్సిపాలిటీ, కనిగిరి. okay.
Okay sir.
ఈ ల్యాండ్ నుంచి కనిగిరికి ఎన్ని కిలోమీటర్ వస్తుంది?
5-6 కిలోమీటర్ వస్తుంది సార్.
ఓకే,
13 కిలోమీటర్ వస్తుంది.
13 కిలోమీటర్ వస్తుంది. కనిగిరి సిటీ నుండి ఈ ల్యాండ్ దగ్గరికి 13 కిలోమీటర్ వస్తుంది.
వస్తుంది.
ఒక ఎకరం కాస్ట్ ఏం చెప్తున్నారు సార్?
కాస్ట్ 8 లక్షలు చెప్తున్నారు ఎక్కడ.
ఒక ఎకరం 8 లక్షలు. తార్ రోడ్డా మట్టి రోడ్డా?
తార్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ లోపల మట్టి రోడ్డుకి వెళ్ళాలి.
తార్ రోడ్డు నుంచి లోపలికి 1 కిలోమీటర్ లోపలికి వెళ్ళాలా? ఈ బోర్లు వేస్తే నీళ్ళు పడతాయా?
బోర్లు అయితే వాటర్ పడుతుంది సార్.
ఓకే. నేల రెడ్ సాయలా బ్లాక్ సాయలా?
Red soil,
full రెడ్డా లేకపోతే రెడ్ బ్లాక్ మిక్స్ అయి ఉందా?
full red sir.
Full red, పక్కా registration, document clear, bank land మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది.
ఓకే ఓకే వస్తుంది సార్.
14 ఎకరాలు, 1 ఎకరం 8 లక్షల రూపాయలు.
అంతే.
ఫైనల్ రేటా నెగోషియబులా?
Final rate sir.
Final rate 1 ఎకరం 8 లక్షలు final rate. Okay, thank you sir.